నమస్తే. ఎన్నో విషయాలు పొలిటికల్కి సంబంధించిన విషయాలు మాట్లాడుతూ ఉన్నాం పివి రెడ్డి సార్తో. చాలా వరకు నిజాలైన సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఒక ముఖ్యమైన టాపిక్ మాట్లాడబోతున్నాం. ముఖ్యమంత్రితో సమానంగా టాపిక్ విషయంలో కానివ్వండి, ఒక స్పీచ్ చెప్తే ఆయనకి కౌంటర్స్ పడే స్థానం దగ్గర నుంచి, ఎదుర్కొన్న అవమానాల దగ్గర నుంచి ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఎగ్జిట్ పోల్స్లో ఖచ్చితంగా భారీ మెజారిటీతో వచ్చే అవకాశం ఉంది, నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది మంగళగిరి అని చెప్తున్నారు. కోర్స్ పిఠాపురం ఖచ్చితంగా గెలుస్తారు. పవన్ కళ్యాణ్ గారి మీద కూడా చాలా వరకు కామెంట్స్ వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారి మీద ఎంతవరకు అయితే వచ్చాయో అంతే స్థాయిలో లోకేష్ గారి మీద కూడా రావడం జరిగింది. కారణాలు అనేకం కావచ్చు. అన్ని అవమానాల్ని ఎదుర్కొన్న ఒక వ్యక్తి అసలు ఎక్కడా కూడా కృంగిపోకుండా, ఎక్కడా కూడా కొంచెం కూడా స్టెప్ డౌన్ అవ్వకుండా మెజారిటీని పెంచుకుంటూ గతంలో తను ఓడిపోయిన మెజారిటీని ఇంకా ఎక్కువ స్థాయిలో గెలిచే అవకాశం సంపాదించుకున్న వ్యక్తిగా రేపొద్దున అభివర్ణించబోతున్నారు. ఖచ్చితంగా గెలుస్తారు, మంగళగిరిలో భారీ మెజారిటీతో వస్తున్నారు లోకేష్ గారు అని చెప్తున్నారు. కారణం ఏంటి? ఆయన పంపిన సవాళ్ళు కావచ్చు, తండ్రి స్థానంలో నిలబడి ఆయన అరెస్ట్ అయినప్పుడు ఇంత బాధ పెట్టిన వాళ్ళని ఖచ్చితంగా నేను రేపొద్దున ఓటర్లే సమాధానం చెప్తారు అన్న విషయాలు కావచ్చు. అసలు దేన్ని ప్రభావితం చేశాయో తెలియదు కానీ ఈసారి లోకేష్ గారు ఒక మంచి స్థానంలో నిలబడబోతున్నారు. కారణం ఏంటి, తన దివ్య దృష్టి ఏం చెప్తుంది అని పివి రెడ్డి గారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఏంటి సార్ లోకేష్ గారు కూడా ఉవ్వెత్తున వస్తున్నారు అని చెప్తుంది ఎగ్జిట్ పోల్స్, మీరేం చెప్తారు?
సో లోకేష్ ఎగ్జాంపుల్గా మేడం, నా సబ్జెక్టు గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా మేడం. నేను కంప్లీటు కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని భగవంతుడు 100% ఉన్నాడు అన్న దృఢ సంకల్పంతో నేను వ్యక్తుల జన్మ కర్మలను దృష్టిలో పెట్టుకొని పొలిటికల్ జీవిత చరిత్రలో తమ తమ కర్మయోగాలు ఎలా ఉంటాయి అన్న దాని గురించి నా దివ్య దృష్టి మాత్రం చెప్పడం జరుగుతుంది. ఎవరి నాకు పార్టీలకు అతీతంగా ఏదో ఏదో పార్టీపై వ్యక్తులపై ప్రేమ అభిమానంతోనో వ్యతిరేకతతో నేను చెప్పడం లేదు. దయచేసి ఎవరు తప్పు పట్టద్దని నేను భావిస్తున్నాను మేడం. ఇప్పుడు నేను గత 15 సంవత్సరాల కిందటనే నేను చెప్పడం జరిగింది మేడం. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోకముందు అతని జీవిత చరిత్ర, అతడు ఆయన యోగం సింహం అని, ఆయన వెనకడుగు వేసే వ్యక్తి కాదు.
తను మాట్లాడినా, తను పని చేసినా, ఆయన ఏది చేసినా ఓటమెరుగని, వెనుకడుగేయని బలచక్రవర్తి, సంపూర్ణ దైవానుగ్రహం కలిగిన వ్యక్తి.
వ్యక్తి,
ఆయన అవతార పురుషుడు. ఆయన ఎంత మెజార్టీతో గెలుస్తున్నది నేను సంఖ్యాబలంతో కూడా నేను ఇప్పుడు ఉంది నా దగ్గర కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అవతార పురుషుడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు అవతార పురుషులు. సృష్టి కాలచక్రంలో జన్మ జన్మకు ఒక కారణం ఉంటుంది, మరణ మరణానికి కూడా ఒక కారణం ఉంటుంది. అది సంపూర్ణ దైవానుగ్రహంతో జన్మిస్తారు, సంపూర్ణ దైవానుగ్రహంతోనే మరణిస్తారు. నేను గతంలో కూడా చెప్పాను, అనేక మంది మేధావుల మరణాల గురించి కూడా నేను చెప్పాను మేడం. సో అలానే నేను ఎందుకు చెప్తున్నా అంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఆ భగవంతుని దగ్గర రథసారథిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను బుక్లో రాశాను సీఎం అవుతాడని, నేను 12లో రాశాను, 2012లో. ఇప్పుడు నేను బుక్లో చూస్తా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారని రాశాను. ఆయన మరణం తర్వాత ఇక్కడ మన భూలోకంలో జరిగే పొలిటికల్ జీవిత చరిత్ర గురించి కొన్ని నా దిక్సూచిక, కొన్ని నాకు కొన్ని సంకేతాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు పక్కా 100% సీఎం కాబోతుండని నేను బుక్లో కూడా రాయడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అవతార పురుషుడు, అతని పుత్రుడు కూడా పక్కా దైవ భగవంతుని అనుగ్రహంతో ఎంత కష్టమైనా కూడా పక్కా పొలిటికల్కి రావడం జరుగుతుంది, పక్కా ఆయన సీఎం అవుతాడని చెప్పడం నేను చెప్పినట్టే అతడు కావడం జరిగింది. మీరు అదే కోణంలో ఇప్పుడు మీరు వేసిన క్వశ్చను లోకేష్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు జీవిత చరిత్రలో అతని కర్మయోగం ఎలా ఉందో అదే రకంగా సేమ్ ఈక్వల్గా మన లోకేష్ గారి జీవిత చరిత్ర కూడా, అతని కర్మయోగం కూడా, వాళ్ళ ఫాదర్ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు కూడా, నేను చంద్రబాబు నేను గతంలో చెప్పాను, చంద్రబాబు నాయుడు ఆయన ఈగల్ యాక్టివిటీ, ఈగల్ యోగం, ఈగల్ అని చెప్పాను.
లోకేష్ గారు. అవును,
ఈగలు అది చాలా దూరదృష్టి, దూరం చూపు ఉంటుంది, దూరదృష్టి ఉంటుంది. ఈగలు ఆయుకాలం ఎక్కువ, ఈగలు చిక్కదు, దొరకదు, తాను అనుకున్న పని తను చేసుకొని పోతుంది. ఈగలకు ప్రకృతి హారతి పడుతుంది.
నేను అదే కర్మయోగంతోనే, జన్మ కర్మయోగంతోనే చంద్రబాబు నాయుడు జీవిత చరిత్ర కూడా అతనికి నేను వేల మందిలో అతని ద్వారా ఇవ్వడం జరిగింది. సో అదే రకంగా కూడా నేను ఈసారి పక్కా ఆయన గెలుస్తాడనేది నేను గతంలో కూడా నేను చెప్పడం జరిగింది. నేను ఆ కర్మ సిద్ధాంతాన్ని బట్టే నేను ఇప్పుడు కూడా మాట్లాడడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్ జీవిత చరిత్రలో ఎంతైతే ఉందో పొలిటికల్ యోగము, అదేవిధంగా మన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పుత్రుని కూడా సేమ్ యోగం ఉందని నేను భావిస్తూ చెప్తున్నా. ప్లస్ ఇప్పుడు జన్మించిన ప్రతి మానవుడు దైవానుగ్రహమే, ప్రతి మానవుని వృత్తి సృష్టి భగవంతుని అనుగ్రహమే.
రైట్.
మానవుని మనోభావాలకు, మానవుని కృషికి, మానవుని పట్టుదలకు, మానవుని వృత్తికి, మానవుని మనోసంకల్పానికి భగవంతుని అనుగ్రహం ఉంటే అది సఫలమవుతుంది, లేకుండా అది విఫలమవుతుంది.
ఓకే.
నేను గతంలో చెప్పాను, 100% జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారని చెప్పాను. పక్క గెలవడం జరిగింది అప్పుడు. ప్లస్ ఇప్పుడు కూడా నేను అదే సంకల్ప బలంతో ఇప్పుడు అతడు ఎలా అయితే భగవంతుని అనుగ్రహంతో గెలిచిండో, సృష్టి కాలచక్రంలో ఆల్ పొలిటికల్ లీడర్స్ దైవానుగ్రహం కాబట్టి, సృష్టి కాలచక్రంలో గెలుపోవటం సహజం కాబట్టి, ఇది ఇప్పుడు మన టీడీపీ పార్టీ 100%
గెలవబోతుందా?
100% అంటే సృష్టి కాలచక్రంలో ఇప్పుడు రేపు జరగబోయే రాబోయే ఎలక్షన్లో నేను గెలుస్తుందని భావిస్తున్నా. ఇప్పుడు ప్రతిపక్షానికి పాలక పక్షానికి గతంలో ఎలా అయితే ఉందో, పాలకపక్షము అధికారం అనేది రూలింగ్లో ఉన్న ప్రతి మేధావులకు నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా హెచ్చరిక చేస్తున్నాను. ఈ సృష్టి కాలచక్రంలో పొలిటికల్ జీవిత చరిత్ర, పొలిటికల్ రథసారథి పరిపాలన చేసే యోగము సంపూర్ణ దైవానుగ్రహంతో లభించినప్పుడు ఆ రథచక్రం బ్యాలెన్స్ నడపకుండా ఎవరైతే నడుపుతారో ఆ వ్యక్తే మళ్ళీ తిరిగి ఎన్నిక కావడం జరుగుతుంది. రేపు జరగబోయే అగ్ని పరీక్షలో భగవంతుడు సూచించిన, నిర్మించిన, నిర్ణయించిన, గిఫ్ట్ ఇచ్చిన ఆ యోగాన్ని, ఆ సీఎం యోగాన్ని మనం రేపు సెంటర్లో కావచ్చు, ఆంధ్రలో కావచ్చు, రేపు రాబోయే రిజల్టు ఆ రథచక్రాన్ని బ్యాలెన్స్ నడపకుండా ఎవరైతే నడుపుతారో భగవంతుని దృష్టిలో, మానవుని దృష్టిలో మంచి చెడు, చెడు మంచిగా అవపడుతుంది, కర్మ అంటుంది దాన్ని. భగవంతుని దృష్టిలో ఎవరు మంచిగా నడుపుతుండ్రో, ఎవరు చెడుగా జరుపుతున్నారు అనేది భగవంతుడు మార్కులు వేస్తారు. రేపు జరగబోయే ఎలక్షన్లో పక్కా 100% అది కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, భగవంతుడు మార్పు కోరుకుంటున్నాడు కాబట్టి మార్పు జరుగుతుందని నేను భావిస్తున్నా.
రైట్.
రేపు పక్కా జరిగేదంతా దైవానుగ్రహం అనుకొని పాలకపక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న సంపూర్ణ దైవానుగ్రహం పొంది సుదీర్ఘ పోరాటంలో సృష్టి కాలచక్రంలో మళ్ళీ తారుమారు భవిష్యత్తులో పక్కా అవుతాయి కాబట్టి భేదాభిప్రాయాలు లేకుండా, అహంకార ఆవేశపూరితంగా పోకుండా ప్రజల మేలు కోర్చు ప్రతిపక్షం అనేది ఎగ్జాంపుల్ చెప్తున్నా, శత్రువు అనుకుందాం. శత్రువు మన స్థానంలో మన దారిలో ముళ్ళు రాళ్ళు మన దారిలో పోస్తే మనం అతని దారిలో మల్లెపూలు పోయాలని నేను భావిస్తున్నా.
రైట్.
ఇది భగవంతుడు మనకు ఇది అలాంటి వ్యక్తే భగవంతుడు మరణ పొందిన వ్యక్తిగా నేను భావిస్తున్నా.
ఓకే. సో లోకేష్ గారు గెలవటానికి రీజన్స్ ఏంటి అనేది వీడియో ద్వారా పివి రెడ్డి సార్ క్లారిటీ ఇచ్చారు. మీరేమనుకుంటున్నారు ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.